హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. నేను చంద్రకళ. టైలరింగ్ నేర్చుకోవాలి అని అనుకునేటోళ్ళకు నేను ఈజీగా ఇంట్లోనే మీకు అర్థమయ్యేటట్టు స్టిచ్చింగ్ చేయడం ఎలా, కట్ చేయడం ఎలా అనేది చూపిస్తానండి. కటింగు స్టిచ్చింగు రెండు కలిపి చూపిస్తాను. డ్రెస్సులు కానీ బ్లౌజెస్ కానీ రెండు వచ్చండి, లేడీస్ వే ఓన్లీ. అయితే మనం ఇది కుట్టడానికి కావాల్సినవి అన్నీ ఇంట్లో ఉండి మనం కుట్టుకోవాలనుకుంటే మెల్లమెల్లగా నేర్చుకునేటోళ్ళకు ఈజీగా అర్థమయ్యేటట్టు నేను చూపిస్తాను. ఇప్పుడు బయట నేర్చుకోవడానికి పోయినా కూడా వాళ్ళు నేర్పించడానికి కూడా చాలా డబ్బులు తీసుకుంటారు, కుట్టడానికి కూడా చాలా ఇవాళ రేపట్లో చాలా రేట్లు అయినాయి కదా. అదేదో మనం ఇంట్లోనే ఇప్పుడు ఇంట్లోనే ఉండి మనది మనం కుట్టుకున్న ఏం తక్కువ, బయట చాలా ఇది ఉందనేసి మనది మనం కుట్టుకోవచ్చు. మీకు కుట్టుకోవాలి అని ఖచ్చితంగా ఆశగా ఉంటే మాత్రం ఈ వీడియో చూడండి, చాలా బాగా సూపర్గా కుదురుతుంది. బ్లౌజెస్ కానీ డ్రెస్సులు కానీ మీ కుట్టడం ఎలాగనేది. ఫస్ట్ అయితే నేను ఈ కుట్టిన బ్లౌజుని చూపిస్తాను, వేసుకున్నాను కదా చూపిస్తాను, ఒకసారి చూడండి. తర్వాత దీని కటింగ్ ఎలాగా స్టిచ్చింగ్ ఎలాగా అనేది మొత్తం చూపిస్తాను, తప్పక చూడండి. కొత్తగా నేర్చుకునేటోళ్ళకు చాలా బాగా యూస్ అవుతుంది. చూడండి, నార్మల్ బ్లౌజేనండి, చాలా బాగుంటుంది. నేర్చుకునేటోళ్ళకు ఫస్ట్ నార్మల్ బ్లౌజ్ అయితేనే మంచిగా అర్థమవుతుంది, ఎందుకంటే ఇప్పుడే డిజైన్లు అవన్నీ అర్థం కాదు కదా. కాబట్టి ఫస్ట్ నార్మల్ మీదనే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇవి నేను ఇప్పుడు మీకు కటింగ్ ఎలాగనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఫుల్ వీడియోలో చూపిస్తాను.
ఫస్ట్ అయితే కటింగ్ అండి. కటింగ్ కోసము లైనింగ్ క్లాత్ మీటర్ తీసుకోవాలి. మీటర్ తీసుకొని దాన్ని పిండి ఆరబెట్టేసి మంచిగా గుంజుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా బ్లౌజ్తో మెజర్మెంట్ తీసుకోవాలి. ఇది కింద పట్టి కోసము, పైన నెక్ కోసము ఇట్లా మార్కింగ్ వేసుకొని గీతలు పెట్టుకోవాలండి. స్ట్రైట్గా లైన్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ సంక దగ్గర నుంచి కొలుసుకొని మార్కింగ్ పెట్టుకున్నాం. తర్వాత పొడుగు ఎంత ఉందనేది జాకెట్తోనే కొలుచుకొని మార్కింగ్ పెట్టుకున్నాం. జాకెట్తో కొలుసుకున్నా కూడా మళ్ళా టేప్తో కొలుసుకోవాలి, ఎంత ఉంది ఏందనేసి టేప్తో కొలుసుకొని పెట్టుకొని నెక్కుని మాత్రం ఇట్లా ఫస్ట్ కొత్తగా ఎవరిది నేర్చుకున్నా అంటే ఎవరిది కుట్టినా కూడా నెక్కుతో కొలుసుకోవాలి. నెక్కుతో కొలుసుకున్న తర్వాత టేప్ పెట్టి కొలిసి ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. నెక్కుకైతే నార్మల్గా కొంచెం సన్నగా ఉండేటోళ్ళకి ఒకటిన్నర నుంచి రెండు, ఇంకొంచెం లావు ఉంటే రెండు పావు, రెండున్నర రెండున్నర ఎట్టి పరిస్థితుల్లో దాటొద్దు. మూడు ఇట్లా పెడితే అవి భుజాలు జారుతాయి, మూడు పెట్టొద్దు. రెండు, రెండు పావు, ఇంకొంచెం సన్నగా ఉంటే ఒకటిన్నర నుంచే స్టార్ట్ చేయాలి. అలాగా కొలుసుకోవాలి. ఇవి మార్కింగ్ పెట్టుకున్న చేతులు అవి భుజాలు అవి కట్ చేసుకుంటున్నాం. ఇది నెక్ అండి. నెక్ కూడా నాది రెండు కట్ చేసుకున్న దాన్ని మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇది క్లా క్రాస్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ అంటారనమాట. దానికి ఇలా మూల నుంచి ఇలా పెట్టుకొని మళ్ళా మనం మనం ఏదైతే కట్ చేసినామో ఆ ముక్కని పెట్టుకొని మంచిగా ఈ నెక్ ఉంది కదా, ఉక్సు సైడ్ నుంచే కొలుసుకొని ఇట్లా మార్క్ పెట్టుకోవాలి ఫస్ట్. ఇలా టేప్తో కొలిస్తే కూడా అర్థమవుతుంది, కానీ ఫస్ట్ బ్లౌజ్తోనే ఇట్లా చేసుకోవాలి, కొలుచుకోవాలి. ఎంత ఉంది ఏందనేది బ్లౌజ్ బ్లౌజ్తోనే కొలుసుకొని ఇట్లా ఎక్కడికక్కడ మార్క్ పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్కి ఉన్న దానికంటే మనము ఉన్న దానికంటే మనం కుట్టడానికిను ఖర్చుకు పోవాలి కాబట్టి ఎగస్ట్రా ఎగస్ట్రా అయితే పెట్టుకోవాలండి. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అయితే పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. ఇట్లా చుట్టూగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దాని ప్రకారంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇది కటింగు మనకు ఇప్పుడు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఉందనుకోండి, హాఫ్ కంటే కిందకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే తర్వాత దానికే కదా మనం కుట్టేది. అది అయిపోయిన తర్వాత హ్యాండ్స్ చేతులది కూడా తీసుకుంటున్నాను. వెనక పట్టి ముందు ముందు భాగము కట్ చేసుకున్న తర్వాత చేతుల కోసము మడత పెట్టుకున్నాను. చేతులు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. చేతులు సేమ్ ఉంటే పర్వాలేదు, ఏమైనా ఎగస్ట్రా కావాలంటే ఇట్లా మనం పెంచుకోవచ్చు. ఇది ఆరున్నర ఏడు ఏడు కావాలి. అట్లా కొలుసుకోవచ్చు టేపుతో. ఫస్ట్ అయితే బ్లౌజ్తోనే కొలుసుకోవాలి, తర్వాత ఏమైనా డౌట్ ఉంటే టేప్తో కూడా కొలుసుకోవాలి. తర్వాత ఇలా షేప్ తీసుకోవాలన్నమాట. ఇలా అంతా ఓకే అయిపోయినాక కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకోవాలి. ఇట్లా జాయింట్ ఉన్నది కూడా లోపలికి వెళ్ళి కట్ చేసుకోవాలి. ఒక సైడే మనకు రెండు పీసులు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. చేతులకు రెండు చేతులకు రెండు వచ్చేటట్టు రెండు ముక్కలు. తర్వాత సైడ్ పట్టి కోసము ఇలా చూసుకోవాలి, ఎక్కడ కుదురుతుంది అనేది చూసుకొని ఇట్లా డబల్ ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇంకా సైడ్ పట్టి ఉంది కదా, దాంతో కొలుచుకొని ఒక హాఫ్ హాఫ్ ఇంచు వదిలేసి కుట్టడానికి ఖర్చుకు వదిలేసి ఇట్లా మంచిగా కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాతే ఫస్ట్, ఎందుకంటే ఫస్ట్ లైనింగ్ క్లాత్నే కట్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాన్ని ఇట్లా గమ్ముతో అంటబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ లైనింగ్ మీదనే అంటబెట్టి దాన్ని ఉల్టా తిప్పితే ఇప్పుడు ఈజీ అయిపోతుందండి. గమ్ము బాటిల్ దొరుకుతుంది, బయట షాప్లో దొరుకుతుంది మనకు, గాజుల షాప్లో ఉంటాయి కదా వాటిలో దొరుకుతుంది, తీసుకోండి. నాది అది అయిపోయింది, నేను ఇంట్లో ఉన్న గమ్మే వాడేస్తున్నాను.
తర్వాత వీటికి కూడా రెండు వైపులా గమ్ము అంటబెట్టుకొని ఇలా చూసుకోండి. ఎందుకంటే అంతకుముందు మనం మిషన్తో కుట్టేటోళ్ళం, మిషన్తో కుడితేనేమో చాలాసేపు పడుతుంది, పైగా ఎక్కడికక్కడ కొంచెం ముడతలు వస్తుంది మెత్తటి క్లాత్ అయితే. దీనికైతే మంచిగా ముడత రాకుండా నీట్గా మంచిగా ఉంటుంది, మనకు కుట్టడానికి కూడా ఈజీ అయిపోతుంది. గమ్ము పెట్టుకోవడం బెటర్ అండి. మీరు కూడా గమ్ము కొనుక్కోండి, మంచిగా ఉంటుంది. ఇంకా ఇస్త్రీ ఉంటే ఇస్త్రీ ఇస్త్రీ బాక్స్ ఉంటే ఇస్త్రీ చేసుకోండి, లేకపోతే చేతితో కాసేపు ఇట్లా అద్దుకుని నొక్కేస్తే సరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి. చుట్టూరా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఓకే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కుట్టేసుకోవాలండి. గమ్ము పెట్టిన తర్వాత మనకు పని ఈజీ అయిపోతుంది, ఇట్లా కుట్టేసుకోవడమే. ఇది బ్యాక్ అండి. బ్యాక్ది పట్టి కోసం ఇట్లా కొంచెం మడిచి ఫస్ట్ కుట్లేసుకుంటున్నాను. పట్టి కోసం కుట్లేసినాం కదా, ఇంకా దీన్ని ఇంకొక పెద్ద కుట్టేసుకొని నడుం పట్టికి వేరే క్లాత్ ఏం యాడ్ చేయకుండా దాన్నే ఇట్లా తిప్పేసుకోవడం. ఎందుకంటే ఎగస్ట్రా ఎగస్ట్రా తీసుకుంటే ఇట్లా తిప్పేసుకోవచ్చు, లేకపోతే వేరే క్లాత్ జాయింట్ చేయాల్సి వస్తుంది. సైడ్ పట్టికి బ్యాక్ది కూడా ఎంత ఉందనేది కొలుసుకోవాలి. నా ఈ బ్లౌజు పదిహేను పదిహేనున్నర ఉంటుందండి. అలా ఉంటే మనకు పెద్ద సైజు బ్లౌజ్ అని అర్థం. పదమూడు పన్నెండు ఉంటే కొంచెం చిన్న సైజు వాళ్ళకు. నేను హైట్ ఉంటాను కాబట్టి హైట్దే కొంచెం హైట్ పెట్టుకున్నాను బ్లౌజు. అలా సైజు చూసి మనం కుట్టుకోవచ్చు ఎక్కువ తక్కువ అనేది. ఇవి నడుం పట్టీలండి, కుట్టేసుకున్నాం కదా. ఇంకా ముందు పాటు ముందు పాటును కూడా ఇలా మడుచుకొని మనం ఏడైతే కట్టు పెట్టుకున్నామో ఆడ ఆడ ఇలా కొద్ది కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ ఇంచు చేతిలో మడుచుకొని ఇలా కుట్టేసుకోవాలి. సంక కింద మాత్రం కొంచెమే పావు ఇంచు అంత వేసుకొని మడుచుకొని కుట్టేసుకోవాలి. ఇట్లా నాలుగు సైడ్ల కుట్టుకుంటున్నానండి. మీ ఇష్టం, నాలుగు సైడ్లు కావాలంటే నాలుగు సైడ్లు కుట్టుకోవచ్చు, లేకపోతే ఒక సైడ్ వదిలేసినా ఇక్కడ ఎక్కడంటే మన సంక కింద వదిలేస్తే ఒక సైడ్ కూడా పర్వాలేదు. అలా కుట్టేసుకోవాలి. అన్ని వైపులా ఇలా మంచిగా కుట్టేసుకోవాలి. కానీ అండి గమ్ము పెట్టడం వల్ల పని ఈజీ అయిపోతుంది మనకు. అసలు ముడతలు అనేది లేకుండా బాగా వస్తుందండి బ్లౌజ్ అయితే. మీరు కూడా గమ్ము అయితే కంపల్సరీ తెచ్చుకోండి. ఎప్పటికప్పుడు ట్రెండ్ మారుతుంది కాబట్టి మనము మారాలి. ఎప్పుడులాగా ఒకటేలాగా కుడదామనేసి అంత ఫిక్స్ ఏం అవ్వకండి. అలాగా కుట్టుకోవాలి. ఇట్లా షేప్ మంచిగా వచ్చేస్తుంది.
ఓకే, ఇది అయిపోయిన తర్వాత సైడ్ పట్టి కోసం సైడ్ పట్టి కోసం కూడా మనం లైనింగ్ క్లాత్ రెండు ముక్కలు కట్ చేసుకున్నాం. మళ్ళీ బ్లౌజ్ పీస్ని కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఒకటి లోపల ఒకటి బయట ఉంచేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. లైనింగ్ ఉండింది చూసుకొని ఎటువైపు ఉందా ఏందా అనేది చూసుకోవాలి. బయట వైపు ఏమో మనకు బ్లౌజ్ పీస్ రావాలి, లోపల సైడ్ ఏమో లైనింగ్ క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలండి. సైడ్ పట్టీకి ముందు సైడ్ ఇలా మంచిగా చూసి ఆపి ఓకే సెట్ చేసుకొని కుట్టుకోవాలి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా అంతే, ఒకటి పైకి ఒకటి కిందికి, సేమ్ ప్రాసెస్ అండి. ఎందుకంటే లైనింగ్ ఉండింది లైనింగ్ సైడే రావాలి, జాకెట్ పీస్ ఉంది పై వైపు రావాలన్నమాట. అలానే చూసుకొని రెండో దానికి కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసుకున్నాక దాన్ని ఓకే లోపల సైడ్ ఇట్లా మడుచుకొని జాకెట్ పీస్ని లోపల సైడ్ మడుచుకొని మళ్ళీ బయట నుంచి ఇలాగా ఒక కుట్టేసుకోవాలండి. అప్పుడు మనకు జాకెట్ సైడ్ పట్టేసినాం కదా, దారం బయటికి రాకుండా ఆ జాకెట్ ముక్క బయటికి రాకుండా నీట్గా ఉంటుంది. ఓకే, మళ్ళీ అలా జాకెట్ని మడుచుకొని వేరే దాన్ని కూడా ఇలానే సేమ్ ఇట్లా కుట్టుకోవాలి. లోపల ఉంచేసి బయట నుంచి ఇట్లా మంచిగా సెట్ చేసుకొని కుట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని దారం కట్ చేసుకొని ఇప్పుడు తిప్పేసుకోవాలన్నమాట. రెండు ప్యాకెట్ లాగా ఉన్నాయి కదా, దాన్ని తిప్పుకోవాలి. తిప్పేస్తే ఇలాగ వచ్చేస్తుంది మనకు. ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉండింది లోపల సైడ్ ఉండిపోతుంది అనమాట. ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని మనం తర్వాత జాయింట్ చేసుకోవాలి. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు మాత్రం మంచిగా చూసుకోవాలి. మనం ఎంత కరెక్ట్గా ఫస్ట్ కొలుచుకొని చూసుకున్నా కూడా ఎక్కువ తక్కువ అనేది అవుతుంది. కాబట్టి ఇప్పుడు అంత కటింగ్ అయిపోయిన తర్వాత కుట్టడం అయిపోయిన తర్వాత ఇట్లా ఎక్స్ట్రా ఉంది ఏమైనా అనుకుంటే కట్ చేసుకోవాలి. ఎంత ఉన్నది చూసుకొని ఇప్పుడు ముందు పాటు వెనక పాటు రెండింటిని కలిపి కుట్టేసుకోవాలి. ఒక్కొక్క కుట్టు ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఉంచేసి కుట్టేసుకొని మళ్ళా ఇప్పుడు ఈ సంక దగ్గరది కిందది పైనది రెండు సేమ్ ఉన్నాయా లేదా అనేసి గుంజి మరీ చూసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండింది అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫస్ట్లో ఎంత కరెక్ట్గా చూసినా కూడా ఎక్కువ తక్కువ కటింగ్లో కానీ మళ్ళీ కుట్టడంలో కానీ జరుగుద్ది. కాబట్టి ఇట్లా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుంటేనే మనకు మంచిగా సెట్ అవుతుంది.
లేకపోతే చూడకుండా ఫస్ట్ కొలుచుకున్నాంలే అనేసి కుట్టేస్తే తర్వాత ఎక్కువ తక్కువ అయితే మొత్తం చేతులు అవన్నీ ఇప్పాల్సి వస్తుంది. అవన్నీ కాకుండా మనం ఫస్ట్ ఈ మెడ దగ్గర కుట్లు వేసుకున్న తర్వాత రెండింటిని పట్టుకొని సేమ్ ఉన్నాయా అనేసి సంక దగ్గర నుంచి కొలుచుకొని గుంజి మరీ కొలుసుకొని చూసుకోవాలి. ఓకే, అంతా కుట్టేసుకున్నాం, కట్ చేసుకున్నాం కాబట్టి రెండో సైడ్ కూడా రెండు రెండు కుట్లు వేసుకున్నా, రెండు రెండు కుట్లు వేసుకోవాలి మెడ దగ్గర. ఓకే, ఇప్పుడేమో చేతులు అనమాట. చేతుల కోసం కూడా ఇట్లా చేతులనైతే ఇప్పుడు ఇది కొంచెం లావు క్లాత్ కాబట్టి కుట్టు వేసి తిప్పుకోవాలన్నమాట. గమ్ అయితే అంటబెట్టలేదు, ఎందుకంటే ఇట్లా రెండు సైడ్ల ఎక్కడ ఉన్న రెండు వైపులా ఇట్లా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకొని ఇలా చూసుకొని క్లాత్ కింద ఒకటి పైన ఒకటి పెట్టేసి ఆ జాకెట్ ముక్క ఎటువైపు ఉందో అదేమో సీదా పెట్టేసి ఉల్టా లైనింగ్ క్లాత్ పెట్టి ఇట్లా కుట్టేసుకొని రెండింటిని అట్లా కుట్టేసుకొని హ్యాండ్స్ మాత్రం మనం సరిగ్గా చూసుకోవాలి. రెండు చేతులకు మనం ఈ కట్ చేసినాం కదా, అంటే లోపలికి వెళ్ళి లోతుగా తీసినాం చూడు, అది రెండు సైడ్ ముందు వచ్చేటట్టు చూసుకొని పెట్టుకోవాలి. కొలుసుకుంటున్నా ఎంత ఉందనేది కరెక్టే ఉంది, దాన్ని బట్టి కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మళ్ళా దాన్ని మడిచి కుట్టుకోవాలన్నమాట. అయితే ఒక సైడు ఫస్ట్ లైనింగ్ సైడ్ నుంచి మీదకెళ్ళి కుట్లేసుకోవాలి. ఇట్లా మీదకెళ్ళి కుట్లేసుకోవాలి. లైనింగ్ ఎటు ఉందో అటువైపు కింద మనం కుట్టిన క్లాత్ కూడా పట్టుకొని లైనింగ్ వైపే తిప్పేసుకొని కుట్లేసుకోవాలి. ఇలా కుట్లేసుకున్న తర్వాత మళ్ళీ రెండింటిని పట్టి మీదకెళ్ళి కూడా ఇట్లా ఇట్లా సెట్ చేసుకొని మళ్ళీ మీదకెళ్ళి ఒక్కొక్క కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకొని దానికి మంచిగా సెట్ చేసుకొని ఇంకా చేతులు అంటే ఇక సైడ్కి కొంచెం కొంచెం క్లాత్ పడుతుందండి కాబట్టి ఆ క్లాత్ని అతకబెట్టుకోవాలి. జాయింట్ చేసుకొని ఇట్లా మధ్యలోకి వెళ్ళి కొలిసి హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటున్నాను. ఇట్లా మధ్యలోకి వెళ్ళే చేసుకోండి మీరు కూడాను, ఎందుకంటే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. లేకపోతే మనం ఎంత గుంజి ఒక సైడ్ నుంచి ఫస్ట్ నుంచి కిందికి అనేసి కుడితే అది ఎక్కువ తక్కువ మధ్యలో రాకుండా ఎక్కువ తక్కువ అవుతుంది, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు మధ్యలో నుంచి ఒక సైడ్ నుంచి హ్యాండ్స్ని కుట్టుకొని పెట్టుకుంటే చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది హ్యాండ్స్. చూడండి ఇలాగా తర్వాత ఇంకో సైడ్ కూడా ఇంకో సైడ్ కూడా ఇగో మధ్యలో మనం కట్టు టిక్ మార్క్ పెట్టాం కదా, కట్ మార్కు, అక్కడి నుంచి ఆ మధ్యలో కుట్టిన దానికి ఇలా టచ్ చేసుకొని కుట్టేసుకోవాలి. అలా కుట్టేసుకొని ఇంకో సైడు మళ్ళీ ఉల్టా తిప్పేసి ఇంకో సైడు కూడా జాకెట్టు హ్యాండ్స్ కుట్టేసుకోవాలి. ఇలా చూసుకొని కుట్లు వేసుకోండి. ఫస్ట్ నేర్చుకునేటోళ్ళు నార్మల్ మీదనే నేర్చుకోండి, ఎందుకంటే మీరు ఫస్టే డిజైన్లు అవన్నీ రావు. ఎందుకంటే మనకు నార్మల్ బ్లౌజ్ బాగా అర్థం అవ్వాలి. అది కూడా ఊకే ఊకే కుడతా కుడతా ఉంటే అర్థమవుతుంది. నేను ఈ టైలరింగ్ నేర్చుకొని ట్వంటీ త్రీ ఇయర్స్ అండి. ఇప్పుడుకి ట్వంటీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు కూడా. ఇట్లా మంచిగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ముందు ముందు పాటుకు మనము ఎంత ఉందనేది కొలిసి రెండిటికి ఊక్సు పట్టీను కాజా పట్టి ఉంటుంది కదా, ఆ రెండింటికి కోసం క్లాత్ మళ్ళీ కట్ చేసుకోవాలి. తర్వాత ఇది సైడ్ పట్టి అనమాట. అంటే రౌండ్ వెనకాల రౌండ్ పెడతాం కదా, ఆ రౌండ్ కోసం ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి క్లాత్. ఓ రెండు రెండు ఇంచులు ఇట్లా క్రాస్ పట్టి కోసం కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని ఎగస్ట్రా క్లాత్ కట్ చేసుకొని అన్నీ ఇలా పిలకలు పిలకలుగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని ఫస్ట్ ఉక్సు పట్టి కోసం అండి ఇట్లా మెయిన్ క్లాత్ అంటే బ్లౌజ్ పీసు కింద పెట్టి లైనింగ్ పైన పెట్టి ఇట్లా కుట్టేసుకుంటున్నాను. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉండింది కొంచెం కట్ చేసుకొని మళ్ళీ ఇలా మడిచి ఇది ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కూడా కుట్టడం అయింది. ఉక్సు పట్టికి ఏంటంటే ఫస్ట్ కొంచెం మధ్యలో కుట్టేటప్పుడు అంటే మధ్యలో వచ్చిన కుర్తా మధ్యలో వచ్చినాక ఒక కొంచెం కుర్చీలు పెట్టాలి. కుర్చీలు పెడితే మనకు సా అటు ఇటుగా పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఎక్కువ తక్కువ అవుతుంది. తర్వాత కాజాలండి, ఉక్సు పట్టి అంటే కాజాలు ఉంటాయి కదా, కాజా పట్టి ఉక్సులు పెట్టుకోవడానికి పక్కకు కాజా పట్టి అన్నమాట. దీన్ని కుట్టడం జరుగుతుంది. ఇట్లా దారంతోనే మనం మార్కింగ్ పెట్టుకొని, అంటే ఫస్ట్ మార్కింగ్ పెట్టుకొని దారంతోనే కాజాలు కుట్టుకుంటున్నాను. ఇలా మూల మూలకు యువతల నుంచి అవతలకి ఇలా షేప్ వచ్చేటట్టు చూసి కొంచెం రఫ్ చేసి ఇటు కొసకు అటు కొసకు రఫ్ చేయాలి కాజా పట్టి కోసం.
ఇలా కుట్టేసుకోవాలి. మనకప్పుడు దారంతో కాజా లేకుండా ఈ దారంతో కుట్టిన దాంట్లోనే ఆ ఉక్సులు మంచిగా పడుతుంది. ఇలా కుట్టేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు రెండు ఎట్లా ఉన్నది ఎంత ఉన్నది అనేది కొలుసుకోవాలి. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఎక్స్ట్రా ఉండింది కట్ చేసుకోవాలి. తర్వాత ఈ సైడ్ పట్టి కోసం పైన మెడ నుంచి ముందు నుంచి ఇక మొత్తం బారుగా ఒకటే పట్టి అనమాట. ఫస్ట్ కుట్లేసుకోవాలి. చుట్టూరా కొద్ది కొద్దిగా ఒక పావు ఇంచు పావు ఇంచు క్లాత్ పట్టుకొని కుట్టుకుంటా వచ్చేయాలి. అటసంగా కుట్టుకుంటా రావాలి. ఈ సైడ్ పట్టికి మనం లైనింగ్ క్లాత్ వాడితేనే మంచిగా ఉంటుంది. కొన్ని బ్లౌజ్కి ఏంటంటే మెత్తటి క్లాత్ ఉంటుంది. ఆ మెత్తటి క్లాత్ ఒక్కోసారి మనకు కుట్టు పడుతుంది, ఒక్కోసారి కుట్టు పడదు. ఈ లైనింగ్ క్లాత్ అయితే మంచిగా కుట్టు పడుతుంది కాబట్టి మ్యాక్సిమం లైనింగ్ క్లాత్తోనే సైడ్ పట్టి పెట్టేటట్టు చూసుకోండి. మరి చాలకపోతే తప్పని పరిస్థితులు అయితే బ్లౌజ్ పీస్ క్లాత్ని ఇట్లా సైడ్ పట్టికి వాడచ్చు, లేకపోతే లైనింగ్ క్లాత్నే వాడాలి. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉండి కట్ చేసి ఇట్లా మధ్య మధ్యలో ఘాట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళా హ్యాండ్స్ కుట్టుకుంటున్నానండి. ఇంకా ఆ పట్టి కూడా కుట్టడం అయింది. హ్యాండ్స్ కుట్టుకుంటున్నా, ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువ అవుతుంది కదా అవన్నీ అనేసి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ని మన హ్యాండ్స్ ఎంతెంత ఉందో అంటే ఆది బ్లౌజ్ ఎంత ఉందో దాంతో కొలుసుకొని ఇట్లా మార్కింగ్ పెట్టుకొని నడుముది నడుము కొలుసుకోవాలి, చేతిది చేతికి కొలుసుకోవాలి. అలాగా ఫస్ట్ అయితే కుట్లేసుకోవాలి. ఇది కుట్లేసుకొని తర్వాత ఎక్కువ తక్కువ ఉంటే లోపలికి వెళ్ళి వేసుకోవచ్చు. ఇలాగా కుట్టేసుకోవాలి. ఇంకా రెండో సైడ్ కూడా మన ఫస్ట్ ఆది బ్లౌజ్ది ఎంత ఉందో అంత కొలుసుకొని కుట్లేసుకోవాలి. ఇంకా ఇట్లా మధ్యలో నుంచి గుంజి మళ్ళీ చూసుకొని దాన్ని కుట్టేసుకొని ఓకే అనుకుంటే ఓకే అయిపోయింది. ఇంకా అంతా చూసుకొని కుట్టేసుకొని మీకు వీడియో నచ్చితే లైక్ చేస్తుంది.